రామ్ గోపాల్ వర్మ అంటే మన దేవుళ్ళను రాముణ్ణి కానీ శివుణ్ణి కానీ ఒక టెర్రరిస్టుగా, ఆల్ఖైదాగా వాళ్ళతో పోల్చడం అనేది నిజంగా అది ఒక పెద్ద తప్పిదంగా భావించవచ్చు. శివుడేం చేశాడు, రాముడేం చేశాడు? ఇప్పుడు రాముడు శూర్పణఖను ముక్కు చెవులు కోశాడు, అది పెద్ద నేరం కదా అని రామ్ గోపాల్ వర్మ అనడం జరిగింది. అసలు ఆ సిచ్యువేషన్ ఎందుకు వచ్చింది? పురాణాల్లో క్రైమ్ లేదా అంటే మనం చేసే ప్రతి పనిలో కూడా అర్థం అపార్థము రెండు ఉంటాయి. అర్థం ఉంటుంది, అపార్థం ఉంటుంది, పరమార్థం మాత్రము ఉండదు. కానీ పురాణాల్లో తీసుకుంటే పరమార్థం ఉంటుంది. పరమార్థం ఉన్నప్పుడు అది క్రైమ్ ఎలా అవుతుంది? శూర్పణఖ విషయం తీసుకుంటే సీతమ్మ వారు సహజ సిద్ధంగా చాలా అందంగా ఉంటుంది. ఈ శూర్పణఖ వచ్చేసి రాముల వారి మీద మోజు పడింది. ఆయన కూడా సహజ సిద్ధంగా అందంగా ఉంటాడు. మరి సీతమ్మ వారిని గిన చంపితే రాముల వారు తన వశమవుతారని తను అందంగా అలంకరించుకొని సీతమ్మ వారి మీద తగువు పెట్టుకొని ఆమెను చంపడానికి శూర్పణఖ ప్రయత్నిస్తుంది. అలా భార్యను చంపడానికి ప్రయత్నిస్తుంటే ఏ భర్త అయినా చూస్తూ ఎలా ఉంటాడు? ఆడికి నచ్చజెప్పారు, అమ్మా నా మీద నీకు ఇష్టము తగదు, ఈ జన్మలో నా అవతార పరమార్థం వచ్చేసి ఒకటే మాట ఒకటే సతి, ఈ రెంటికి నేను కట్టుబడి ఉండాలి. అందువల్ల నువ్వు ఇంకొక చోట వెళ్ళి నీ ప్రయత్నం చేసి నీ కామతృష్ణ తీర్చుకోగాని ఇక్కడ కుదరదు, మా మీద నువ్వు ఇష్టం పెంచుకోవడం చాలా తప్పు అని ఎన్నో విధాల రాములు వారు చెప్పినప్పటికీ కూడా శూర్పణఖ వినే స్థితిలో లేదు. అటువంటి ఉన్మాద స్థితిలో ఉంది.
అలా ఎంతసేపటికి తన ప్రయత్నం వృధా అయ్యేసరికి లక్ష్మణస్వామికి చెప్పి ఆ పని చేయించారు రాముల వారు. అంటే విన్నప్పుడు దండన అనేది తప్పనిసరి కదా. ఇంకా దండన లేకుండా ఆమెను భంగపడుకుంటూ రోజుల తరబడి అలా కూర్చోవాలా? చెప్పితే విన్నప్పుడు వాళ్ళు మాత్రం ఏం చేస్తారు? ఆఖరికి సీతమ్మ వారి మీద దండెత్తడానికి, ఆమెను చంపడానికి కూడా ప్ర వెనుకాడని శూర్పణఖను క్షమించాల్సిన అవసరం లేదు. అటువంటి దుష్ట స్త్రీ స్త్రీకి, పరపురుషుణ్ణి కోరుకునే అటువంటి స్త్రీకి అది జరిగితే ముందు తరాలకు ఒక ఉదాహరణ అవుతుంది. ఇంకెంతోమంది స్త్రీలకు పరపురుషుణ్ణి మనం కోరుకోవడం వల్ల ఇలాంటి అనర్థాలు జరుగుతాయని తెలియచెప్పడానికి కూడా పురాణం మనకు ఉపయోగిస్తుంది. అదేదో పెద్ద క్రైమ్ అయినట్టు, పెద్ద తప్పిదమైనట్టు కొంతమంది మేధావులు తప్పులు పడుతూ ఉంటారు. వాళ్ళు పద్నాలుగేళ్ళు ఏ చీరలు కట్టుకున్నారు, సాలువలు నేశారా, లేకుంటే నార చీరలు కట్టుకున్నారా, ఆ బట్టలు ఎవరు మోశారు, ఇవన్నీ అసలు క్వశ్చనే కాదు, వాటిల్లో అర్థమేమి ఉండదు. పబ్లిసిటీ లేని ఆ రోజుల్లో కూడా రాములు వారు వస్తున్నారంటే ప్రతి పల్లిలో కూడా పండగ చేసుకునేవాళ్ళు. అలా ఎంతోమంది భక్తులు నార చీరలు, నార బట్టలు వాళ్లకు భక్తితో సమర్పించడం జరిగినది. అలాగే శివుడు కూడా ఇంట్లో ఉన్నప్పుడు లేని పిల్లోడు ఆయన పురపర్యటనకు పోయి వచ్చేసరికి ఇంట్లో ఒక బాలుడు ఉండడం, ఇతన్ని లోపలికి పోనీయకుండా అడ్డగించడం, అటువంటి ఆ టయాన ఇతను నా కొడుకు అని పరమేశ్వరుడు ఎలా అనుకుంటాడు? ఇంట్లో నుంచి వెళ్ళేటప్పుడు లేని పిల్లోడు సడన్గా కనిపించి అడ్డగించేసరికి ఇతనికి ఆ ఆలోచన ఎలా వస్తుంది? పైగా ఆ అబ్బాయి వీళ్ళని ఎదిరిస్తున్నాడు. అప్పుడు పరమశివుడికి కూడా అనిపించే ఉంటుంది, ఇతడు మనల్ని ఎదిరిస్తున్నాడంటే అమరుడా ఏ బ్రహ్మరుద్రుడా అన్న ఆలోచనతో ఎన్నో విధాలా ఆ పశువానికి న నచ్చజెప్పితే వినలేదు. ఆ అబ్బాయి మాత్రము తల్లి పా తల్లి మాటను తూచా తప్పకుండా అక్కడ చెప్తున్నాడు. నా తల్లి స్నానానికి వెళ్ళింది, మే ఆమె తిరిగి వచ్చే వరకు ఎవరిని లోపలికి పంపేది లేదని ఆ రక్షక భటుల్ని, నందీశ్వరుణ్ణి, పరమేశ్వరుణ్ణి కూడా ఎదిరించి నిలబడ్డాడు. వారితో యుద్ధం చేయడానికి కూడా సిద్ధపడ్డాడు. అటువంటి టైంలోనే పరమశివుడు శిరస్సు ఖండించడం జరిగినది. తిరిగి ఇంకొక ఏనుగు తలను తీసుకొచ్చి బ్రతికించడం జరిగినది. ఎందుకంటే అందులో పరమార్థము ఆ పరమశివునికే తెలియాలి. వినాయకునిగా లోక వినాయకునిగా లోక ప్రసిద్ధి పొందడానికి ఆ విధంగా దైవ కార్యం ఆ విధంగా అనుకూలించి ఉండొచ్చు. అదేమంత క్రైము చెబితే విన్నప్పుడు ఎవరైనా అంతే కదా. ఆ రోజుల్లో అటువంటి పెద్దవాళ్ళనే ఎదిరించినప్పుడు వాళ్ళు ఎంత నచ్చజెప్పినా వినకున్నప్పుడు దానికి తగ్గ ఫలితము అలాగే ఉంటుంది. అటువంటి దండనలు ఇప్పుడు లేకనే ఇచ్చల విడి అయిపోయింది, లంచగొండి ప్రభుత్వాలైనాయి. ప్రస్తుతం జరుగుతున్న కాలాన్ని ప్రశ్నించాలి, విమర్శించాలి. కానీ పురాణాల్లో క్రైమ్ జరిగింది, వాళ్ళు ఆల్ఖైదాలు టెర్రరిస్టులు అని వాళ్ళతో పోల్చి చెప్పడం అనేది చాలా తప్పు. ఇప్పుడు మనం చేసే ప్రతి పనిలో కూడా అర్థం లే అర్థం లేదు, అపార్థం తప్పితే అసలు పరమార్థమే లేదు. పరమార్థం లేని అదేంటో తెలియని మనము పురాణాలను ప్రశ్నించే హక్కు లేదు, పురాణాల్లో క్రైము లేదు. పురాణాల్లో ఉండేదంతా పరమార్థం. వాళ్ళు చేసే ప్రతి పనిలో కూడా పరమార్థం ఉంటుంది కాబట్టి అది తప్పు ఎలా అవుతుంది? రామ్ గోపాల్ వర్మ లాంటి వాళ్ళు, ఇంకా కొంతమంది నాస్తికులు కూడా భగవంతుణ్ణి ఈ విధంగా కించపరచడం, వాళ్ళను ఒక టెర్రరిస్టులుగా చెప్పి మాట్లాడడం అనేది చాలా పెద్ద తప్పు. అంతటి అర్హత మనకు లేదు. ఏదో నాలుగు ముక్కలు ఇంగ్లీషు ముక్కలు వచ్చినంత మాత్రాన ఆ ముక్కలు వాడి తనేదో మేధావిని అనిపించుకోవచ్చు అనుకోవడం కూడా వాళ్ళ మూర్ఖత్వం, వాళ్ళ అజ్ఞానం. భగవంతుణ్ణి తప్పుపట్టే అంత స్థితి, ఆ నాలెడ్జి మనకు లేదు. మానవుడు ఎంత ఎదిగినా అంత అధఃపాతాళానికే పోతున్నాడు, అజ్ఞానంలోకి వెళ్ళిపోతున్నాడు. ఫలితం ఎంతో నష్టం కూడా అంతే ఉంది ప్రతి పనిలో. టెర్రరిస్టులు, ఆల్ఖైదాలు, పాపాత్ములంతా నరులే కానీ పురాణాల్లో వాళ్ళు ఎప్పటికీ కాదు. అందువల్ల రాముడు శివుడు వచ్చేసి వాళ్ళు టెర్రరిస్టులు కాదు, ఆల్ఖైదాలు ఆల్ఖైదాలు కాదు కాదు వాళ్ళు పరమార్థముతో లోకానికి తెలియజేయడానికి అవతరించారే కానీ ఇలాంటి అజ్ఞానులు మిడిమిడి జ్ఞానంతో ఏదేదో చెప్తూ ఉంటారు. అవన్నీ వాస్తవాలు కాదు.